నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి యానిమల్స్కి, మరీ ముఖ్యంగా ఆవులకు కానివ్వండి, లేకపోతే స్ట్రీట్ డాగ్స్ కానివ్వండి, టైంకి మీరు వాటర్ ప్రొవైడ్ చేయగలిగితే అవి దాహానికి ఎండకి గురి కాకుండా టైంకి అవి సర్వైవ్ అవ్వగలుగుతాయి. అలాగే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేసే ఏర్పాట్లు చేసినట్లయితే కనుక మనం యానిమల్స్కి హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా యానిమల్స్కి ఆ రకంగా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, లర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే క్రిస్టల్ హీలింగ్, లామాఫెరా హీలింగ్, అంతేకాకుండా స్విచ్ వర్డ్ థెరపీ, ఈ కోర్సెస్లో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఎంక్వైరీ చేసి క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్, వివరాలు అన్నీ తెలుసుకుని రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ ఫలితాలు మనకి మే 15వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. ధనుసు రాశికి సంబంధించిన TAROT కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. ధనుసు రాశికి సంబంధించిన వాళ్ళకి పోలీస్, కోర్టు కేసెస్ సమస్యలో ఇరుక్కున్న వాళ్ళు కానివ్వండి, మీ ల్యాండ్కి సంబంధించిన అంటే ఆస్తికి సంబంధించిన కేసెస్ కానివ్వండి, ల్యాండ్స్కి సంబంధించిన కేసెస్ కానివ్వండి, డివోర్స్కి సంబంధించిన విషయాలు కావచ్చు, క్రిమినల్, సివిల్, ఇలా ఏ కేసు అయినా సరే తీర్పు మీకు అనుకూలంగా వచ్చే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే మాకు అన్యాయంగా మేము మా పరిధిలో ఉన్నప్పటికీ కూడా మా మీద తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని ఇరికించే ప్రయత్నం చేసి పోలీస్ కానీ కోర్టు కేసెస్లో ఇరికించిన కేసెస్ ఏవైతే ఉన్నాయో, ఇలా ఫీల్ అవుతూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం ఊరట లభించే అవకాశం కనిపిస్తుంది. మీకు న్యాయం జరిగే అవకాశం కనిపిస్తుంది ధనుసు రాశి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి. అలాగే కొన్ని కొన్ని కాన్ఫ్లిక్ట్స్ అంటే కొన్ని కొన్ని విషయాల్లో ధనుసు రాశికి సంబంధించిన వాళ్ళు మరీ ముఖ్యంగా మీ ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో అంటే మీకు వచ్చే శాలరీ కంటే కూడా మీ ఖర్చులు, మీకు వచ్చే ఇన్కమ్ కంటే కూడా మీకున్న ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఉండడం వల్ల చాలా ఎమోషనల్ స్ట్రెస్ అయితే తీసుకుంటారు. ఎంత కష్టపడినా, ఎంత ఖర్చులు తగ్గించుకున్నా కానీ నా దగ్గర డబ్బులు అనేవి ఉండట్లేదు, నా దగ్గర నాకు మనీ అనేది సరిపోవట్లేదు అని చెప్పేసి ఓవర్ స్ట్రెస్ అవుతూ ఉంటారు. స్టిల్ ఇప్పటికీ కొన్ని పే చేయాల్సిన పేమెంట్స్ అన్నీ పెండింగ్లో ఉండడం కూడా మిమ్మల్ని తీవ్ర మనస్తాపానికి గురి చేస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని డబ్బుకు సంబంధించిన లావాదేవీలకు సంబంధించిన విషయాల్లో కూడా కొంతమంది దగ్గర నుంచి మాట పడే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే లోన్స్కి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి డిలే అయ్యే అవకాశం కనిపిస్తుంది, పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ స్ట్రెస్ వల్ల చాలా ఎక్కడో ఇరుక్కుపోయినట్టుగా అనిపిస్తుంది, విపరీతమైన స్ట్రెస్ తీసుకుంటారు. ఇన్సోమేనియా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే టైంకి నిద్రపోక, టైంకి ఫుడ్ తీసుకోక, కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, కొన్ని హెల్త్ ఇష్యూస్ కానివ్వండి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.
అలాగే ఇకపోతే పొలిటీషియన్స్కి మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుందండి. ఈ రాశికి సంబంధించిన పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం చాలా అనుకూలమైన సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. మంచి పేరుతో పాటు మంచి మెజారిటీ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మంచి ఓట్స్ అనేవి వీళ్ళకి పడే అవకాశం కూడా కనిపిస్తున్నాయి ఈ రాశికి సంబంధించిన పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. అలాగే కొంతమంది ఈ రాశికి సంబంధించిన వాళ్ళు జాబ్ పరంగా ఇబ్బంది పడే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమందికి మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎవరికైతే కెరియర్ చేంజ్ అంటే జాబ్ చేస్తూ ఈ జాబ్ వల్ల నాకు ఇన్కమ్ సరిపోవట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాను, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి, లేకపోతే సైడ్ ఇన్కమ్ కింద చిన్న బిజినెస్ కానివ్వండి, ఇంకొకటి ఏదైనా పార్ట్ టైం జాబ్ కానివ్వండి చేయాలనుకున్న వాళ్ళకి చాలా సానుకూలమైన సిచ్యువేషన్స్ అన్నవి వస్తాయి. ఖచ్చితంగా మంచి మార్పులు అనేవి వస్తాయి మీ జీవితంలో ప్రొఫెషనల్గా. అంతేకాకుండా జాబ్ చేస్తూ ఆల్రెడీ ఇంకొక కంపెనీలో జాబ్ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలాగే ప్రమోషన్స్కి సంబంధించి, శాలరీ ఇంక్రిమెంట్స్కి సంబంధించిన విషయాల్లో కూడా చాలా అనుకూలతలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. All the best. అంతేకాకుండా చిల్డ్రన్కి సంబంధించి చాలా హ్యాపీగా ఉంటారు. స్విమ్మింగ్లో కానివ్వండి, స్పోర్ట్స్లో కానివ్వండి, డాన్స్లో కానివ్వండి, కళలకి సంబంధించిన విషయాల్లో, అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో వాళ్ళ గ్రోత్ కానివ్వండి, ఇవన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మంచి లైఫ్ ఇస్తున్నాము యాజ్ ఏ ప్రౌడ్ పేరెంట్గా మంచి ఆనందాన్ని పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ప్రాపర్టీస్కి సంబంధించి కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అంటే ఇంత రెంట్ పే చేస్తున్నాము, ఇదే రెంట్కి పే చేసే అమౌంట్ మనం ఒక ఈఎంఐలో కన్వర్ట్ చేసుకొని ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంటే బాగుంటుంది కదా అన్న ఆలోచన కూడా చేస్తూ ఉంటారు. ప్రాపర్టీ ఓన్ చేసుకోవాలని మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. అలాగే ఈ రాశికి సంబంధించిన ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రెగ్నెన్సీకి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక లగ్జరియస్ లైఫ్ని లీడ్ చేయాలి, ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలి, ఒక హౌస్ వైఫ్గా, ఒక ఎంటర్ప్రినర్గా కానివ్వండి, ఒక జాబ్ హోల్డర్గా కానివ్వండి, నాకు ఇలాంటి లైఫ్ ఉండాలి అని చెప్పేసి ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో, ఒక క్వీన్ లాగా నేను ఉండాలి నా లైఫ్లో, ఎవరి సపోర్ట్ లేకుండా నా లైఫ్లో నన్ను నేను లీడ్ చేసుకోగలుగుతాను, నేను బాగా రాణించగలుగుతాను అన్ని విషయాల్లో అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ కొన్ని సందర్భాల్లో చాలా స్ట్రెస్ అయితే తీసుకుంటారు ఫినాన్షియల్గా. కొంతమంది అధిక ఖర్చులు చేయడం వల్ల అవి కట్టలేని సిచ్యువేషన్స్లో మీరు ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఖర్చులు అనేవి అది తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వరల్డ్ టూర్ ప్లాన్ చేసుకునే వాళ్ళు, ట్రిప్స్కి టూర్స్కి వెళ్ళే వాళ్ళకు కూడా ఈ ట్రిప్ బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఈ టైంలో చాలా ట్రిప్స్ కానివ్వండి, టూర్స్ కానివ్వండి ప్లాన్ చేసుకుంటారు. నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama therapist. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకు సంబంధించిన వాళ్ళకి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉంటే కనుక, అంటే మీ పర్సనల్గా మీరు ఎవరైనా TAROT CARD READING చేయించుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఈ వీడియోస్ చూస్తున్నారు, మనం వీక్లీగా చెప్తాము, మంత్లీ ప్రెడిక్షన్స్ చెప్తాము అండ్ పక్షఫలాలు కూడా చెప్తూ ఉంటాం. అలా కాకుండా మా పర్సనల్ రీడింగ్ తెలుసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని మీ రీడింగ్ చేయించుకోవచ్చు. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, learning about crystals and crystal healing, అలాగే Lama Fera healing and switch board therapy, వీటిలో ఏ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ని కూడా క్లియర్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చాలామందికి నా రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చిన్న నా వీడియోస్ చూసే వాళ్ళకి నేను ప్రతి ఒక్కరికి ఎప్పుడూ వేరే వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. మరీ ముఖ్యంగా స్ట్రీట్ డాగ్స్ ఈ మధ్యకాలంలో చాలా ఫిజికల్ అబ్యూజింగ్కి గురవుతున్నాయి. అన్నెసెసరీగా వాటికి హాని చేయడం కానివ్వండి, కొట్టడం కానివ్వండి, వేడి నీళ్ళు పోయడం, వేడి నూనె పోయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఇంటెన్షనల్గా వాటి మించి వెహికల్స్ ఎక్కించడం కానివ్వండి, దివాళీ టైంలో అయితే మరీ ఘోరంగా వాటి కుక్క తోకలకి కొన్ని క్రాకర్స్ కట్టి పేల్చడం కానివ్వండి, ఇలా చేస్తూ ఉన్నారు. దయచేసి ఇలా చేయకండి. అదే ప్లేస్లో మిమ్మల్ని మీరు ఒకసారి ఊహించుకోండి, మీకు ఎంత బాధ అనిపిస్తుందో, ఆ పెయిన్ మీరు ఎంతవరకు క్యారీ చేయగలుగుతారో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి దయచేసి స్ట్రీట్ డాగ్స్ అనే కాదు, యానిమల్స్ ఎక్కడైనా సరే దాహానికి ఇబ్బంది పడుతున్నా, ఆహారానికి ఇబ్బంది పడుతున్నా దయచేసి వాటికి కొంచెం ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి. అలాగే కొంచెం నీటిని అందించే ప్రయత్నం కూడా చేయండి. ఎప్పుడైనా సరే మనకి జరిగే కొన్ని అన్నెసెసరీ ఖర్చుల్లో కొన్ని ఖర్చులు తగ్గించుకోగలిగితే యానిమల్స్కి సంబంధించిన సేవ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం చేయగలుగుతాము. కాబట్టి మీ వంతుగా మీరు మీ డైరెక్ట్గా మీ చేతులతోనే చేస్తే నేనే కాదు, నేచర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మీరు చేసే ప్రయత్నాలన్నింటికి కూడా. దయచేసి ఈ పని అంతా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. కుక్కల్ని మాత్రం ఎక్కడైనా సరే ఇబ్బంది పడుతున్నాయి, ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు కూడా దయచేసి మీ వంతు సహాయం చేసి వాటికి మీ సహాయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.